పూర్వకాలంలో కాశీ లాంటి తీర్థయాత్రలు ఏదైనా చేయాలంటే కొన్ని రోజులు చేసేవారట. కానీ మాకంత టైం లేదండి, పొద్దున్న వెళ్ళి సాయంత్రానికల్లా తిరిగి వచ్చేస్తాం, అది ఎక్కడికైనా సరే. పూర్వకాలంలో ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళట. కానీ మాకంత టైం లేదండి, అందుకే కార్లలో వెళ్తాం. పూర్వకాలంలో ఇప్పట్లాగా పిచ్చి పిచ్చి తిండి తినేవాళ్ళు కాదు. బయట ఎక్కడ తినే అవకాశం కూడా ఉండేది కాదు. ఏదైనా వండుకునే తినేవాళ్ళు. అందుకే వందేళ్లకు పైగా ఆరోగ్యంగా బ్రతికేవారట. కానీ మాకంత టైం లేదండి. ఏదైనా కావాలంటే స్విగ్గీలో ఆర్డర్ చేసుకుంటాం, మాకు కావాల్సిన వెరైటీలన్నీ అందులో ఉంటాయి. ఇక వందేళ్ల మాకంత టైం లేదండి, అరవై ఏళ్లకు మించి ఉండలేదు. పూర్వకాలంలో ఏదైనా విద్య నేర్చుకోవాలనుకుంటే మంచి గురువును ఆశ్రయించి ఆయన దగ్గర ఉండి ఎన్ని రోజులైనా శ్రమించి విద్యను నేర్చుకునేవారట. అవును, కానీ మాకంత టైం లేదండి. ఎన్ని డబ్బులు పోసైనా సరే, అది ఎంత దూరమైనా సరే ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివిస్తాం, కావలసిన చదువు కొంటాం. పూర్వకాలంలో నదులకెళ్ళి నీళ్లు తెచ్చుకునేవారట. అవునండి, మాకంత టైం లేదండి, డబ్బులు ఇచ్చి మినరల్ వాటర్ కొనుక్కుంటాం. పూర్వకాలంలో చిన్న చిన్న ఆరోగ్యాలకు ఇంట్లోనే మందులు తయారు చేసుకునేవారట. అవును, మాకంత టైం లేదండి, డబ్బులు పెడతాం, కావలసిన మందులు కొనుక్కుంటాం. పూర్వకాలంలో భూమిని కూడా కొనుక్కునేవారు కాదట. అవునండి, భూమి ఏమిటి, వజ్ర వైడూర్యాలను కూడా ఎవరు కొనేవారు కాదు. కానీ మాకేం కర్మండి, మాకు కావలసినంత డబ్బు ఉంది కాబట్టి కొనుక్కుంటాం. మాకంత టైం లేదండి. నీళ్లు కొనుక్కుంటున్నాం, నిప్పు కొనుక్కుంటున్నాం, గాలి కొనుక్కుంటున్నాం, ఆకాశం అందట్లేదు, అందులోనూ అది ఎవరు అమ్మట్లేదు కాబట్టి దాన్ని కొనలేకపోతున్నాం. కానీ ఏదైనా కొనుక్కోగలమండి. ఎన్ని కొనుక్కున్న వాళ్ళం బోడి శక్తిని కొనుక్కోలేమా? పోనీ అమ్మలేమా? అవునండి, నేను చెప్పేది అక్షర సత్యం. పూర్వకాలంలో లాగా సంవత్సరాలకు తరబడి తపస్సు చేస్తూ శక్తిని పొందలేము కదండి. అందుకే Shakti for Sale, కావలసిన శక్తిని కావలసినంత శక్తిని విక్రయించబడదు. మీరిచ్చుకునే శక్తిని బట్టి మేమిచ్చే శక్తి ఆధారపడి ఉంటుంది. మీకు ఏ శక్తి కావాలన్నా గంటలో ఆ దేవతతో మాట్లాడి ఆ శక్తిని మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా ఇంకో బ్రాంచ్ పెట్టి శక్తిని సేల్ చేసుకోవచ్చు. ఏమంటారు? ఇలా కొంతమంది సిద్ధ గురువులుగా, సిద్ధ పురుషులుగా, సిద్ధ యోగులుగా స్వయం ప్రకటితం చేసుకుంటున్నారు. మీకు ఏ దేవతా శక్తినైనా అవలీలగా ట్రాన్స్ఫర్ చేయగలిగే సామర్థ్యం మాకుందంటూ ప్రచారం చేసుకుంటున్నారు. నిజంగా భగవంతుడంటే అంత వేలాకోలమా? అలా ఎక్కడ పడితే అక్కడ దొరికేదా? నిజంగా దేవతా శక్తులను డబ్బులతో కొనుక్కోవచ్చా? ఒక మంత్రశక్తి కావాలంటే ఏం అర్హతలు ఉండాలో తెలుసా? నిజంగా వీళ్ళ దగ్గర అంత శక్తి ఉందా? నిజానికి వీళ్ళు సిద్ధ పురుషులేనా, సిద్ధ గురువులేనా, సిద్ధ యోగులేనా? ఇలా ఎవరైనా కావచ్చా? ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా వచ్చే ఉంటాయి, అవునా? ఈ ప్రశ్నలన్నింటికి, ఇలాంటి అద్భుతమైన ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం చెప్పబోతున్నాను. నిజంగా చాలా చాలా ఇన్ఫర్మేషన్గా ఉండబోతుంది. దయచేసి వీడియోని పూర్తిగా చూసి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకోగలరని అభ్యర్థిస్తున్నాను. మీకు సందేహాలు వస్తాయి ఖచ్చితంగా, వచ్చిన సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి ధర్మ సంబంధమైనటువంటి వీడియోల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ మూడు చేస్తే నేను నాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్తే, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ. ముందు చెప్పిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే ముందుగా యోగుల యొక్క స్థితులు ఏమిటో మనకు తెలిసి ఉండాలి. సన్యాసులు, బాబాలు యోగుల యొక్క స్థితిగతులను తెలుపుతూ గతంలో ఎపిసోడ్ పదిహేనులో చెప్పడం జరిగింది. ఈ వీడియో చూస్తే మీకు యోగ స్థితి అంటే ఏమిటో అర్థమవుతుంది. ఈ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో పైన కార్డ్స్లో ఇస్తున్నాను, చూడగలరు. అయితే నిజానికి సిద్ధ గురువులు అంటే ఎవరు, సిద్ధ యోగులు అంటే ఎవరు, ఏం చేస్తే ఆ స్థానం వస్తుంది, నిజానికి వీళ్ళకంత శక్తి ట్రాన్స్ఫర్ చేసే శక్తి ఉందా, నిజానికి వీళ్ళు సిద్ధ గురువులేనా, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ముందుగా అసలు సిద్ధిత్రయం అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఈ సిద్ధిత్రయం అనేది తెలుసుకుంటే చాలు, అందులో మీకు అన్ని వివరాలు తెలిసిపోతాయి. కాబట్టి మనం ముందు సిద్ధిత్రయం అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిద్ధిత్రయం అంటే మూడు సిద్ధులు ఉంటాయి. అందులో మొదటిది కామ్యసిద్ధి, రెండవది మంత్రసిద్ధి, మూడవది మాతృసిద్ధి. ముందుగా కామ్యసిద్ధి అంటే మనకు కామ్యము అంటే ఏమిటి? కోరికలు. అనేక కోరికలు ఉంటాయి కదా. ఉదాహరణకు మీ కూతురు వివాహం కావాలి, లేదా మీ కూతురు సంతానం కలగాలి, లేదా మీ కుమారుడికి మంచి విద్యలో ఉత్తీర్ణుడవ్వాలి. ఇలాంటి కామ్యాలందరికీ ఉంటాయి కదా. వీటిని పొందడానికి మనం ఏం చేస్తున్నాం? పూర్వకాలం నుండి ఇప్పటి వరకు అందరూ చేస్తున్నదే, జాతకాన్ని పరిశీలించమని ఒక గురువు వద్దకు వెళ్ళి, అయ్యా మా వాడి జాతకం అలా ఉంది, ఎలా ఉందో తెలపండి, లేదా మా కూతురు సంతానం కలగాలి, ఏమి చేస్తే మాకు ఆ కామ్యములు నెరవేరుతాయని దానికి అర్హుడైన వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాం. అవునా? అలా విజ్ఞులైనటువంటి గురువు గారు చెప్పిన విధంగా ఫలానా హోమం చేసుకోవాలని, లేదా ఫలానా జపం చేసుకోవాలనో, లేదా ఫలానా దేవతను ఉపాసించమనో చెప్తారు. మీ చేత చేయిస్తారు, దానివల్ల మీకు కామ్యం కలుగుతుంది. అనాదిగా ఇలా కామ్యసిద్ధి కోసం మనం చేస్తున్నటువంటి ప్రక్రియ ఇది. అయినా వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి, వాళ్ళే ఈ కార్యక్రమం ఎందుకు చేయాలి అని చాలా మందికి సందేహం వస్తుంది. ఇక్కడ కొంచెం విచారించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కామ్యం కోసం చేసే మంత్రం ఉంటుందో వాళ్ళ ఆ మంత్రాన్ని అనేక మార్లు జపం చేసి ఆ మంత్రం యొక్క శక్తిని, ఆ మంత్రం యొక్క సిద్ధిని పొంది ఉంటారు. కాబట్టి వాళ్ళని ఆశ్రయిస్తాం. మనకేం కావాలో అదే కామ్యమని, అదే మంత్రమని వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని కొంతమందికి మళ్ళీ సందేహం వస్తుంది. ప్రత్యేకించి ఒకే మంత్రమని కాదు, ఇక్కడ కాస్త వివరంగా పరిశీలిస్తే మంత్రానికి మూలమైన దేవత ఎవరు? గాయత్రీదేవి. ఏ మంత్రానికైనా గాయత్రీ శక్తి అనేది అవసరం, అవునా? ఆ గాయత్రీదేవిని ప్రతినిత్యం అనుష్ఠించే వాళ్ళు గాయత్రీదేవి యొక్క మంత్రాన్ని సిద్ధి పొందుతారు. కాబట్టి ఏ మంత్రాన్నైనా చదివి ఆ మంత్రం ద్వారా మనకు కావలసిన కామ్యాన్ని పొందింపజేసే స్థాయి వాళ్ళకు ఉంటుంది కాబట్టి, వాళ్ళు కలిగి ఉంటారు కాబట్టి అలాంటి బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి కామ్యముల కోసం కర్మలను ఆచరింపజేయించుకుంటూ ఉంటారు. అయితే ఆ మంత్రసిద్ధి అనేది వాళ్ళకి ఎలా వస్తుంది? ఉపనయన సంస్కారం ద్వారా బ్రాహ్మణులకు మంత్రాన్ని గ్రహించడానికి లేదా మంత్రాన్ని అభ్యసించడానికి అధికారం అనేది వస్తుంది.
ఈ అధికారంతో వేదమాత అనుగ్రహంతో, వేదమాత అంటే ఎవరు? గాయత్రీదేవి కదా, అవునా? ఆ మంత్రంలోని ఇరవై నాలుగు గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. ఆ మంత్రానికి ఆ మంత్రానికి ఉన్న అక్షరాలకు ఒక్కొక్క అక్షరానికి లక్ష చొప్పున ఇరవై నాలుగు లక్షల సార్లు ఆ మంత్రాన్ని జపం చేస్తే ఆ మంత్రం అనేది వారికి సిద్ధిస్తుంది. దీనిని అక్షర లక్ష జపం అంటారు. అది వేదాన్ని గ్రహించడానికి బ్రాహ్మణులు ఈ గాయత్రి మంత్రాన్ని స్వీకరిస్తారు, వేదాన్ని గ్రహించడానికి ముందుగా. అయితే ఇతరులు ఎవరైనా సరే ఏ మంత్రాన్నైనా ఒక గురుముఖత తీసుకున్నటువంటి మంత్రమును, వేదమంత్రాలు కాదు మిగతా మంత్రములు, ఆయా మంత్రమునకు అనుగుణంగా ఆ మంత్రాలకు ఉన్నటువంటి సంఖ్యలకు ఆధారంగా అన్ని లక్షల సార్లు జపం చేస్తే ఆ మంత్రం అనేది వారికి సిద్ధిస్తుంది. దీనిని మంత్రసిద్ధి అంటారు, రెండవదైనటువంటి మంత్రసిద్ధి అంటారు. కాబట్టి అలాంటి అనుష్ఠాన పరుల చేత మనం కర్మలను చేయించుకుంటూ ఉంటాం. మనకేదో కామ్యం ఉందని వెంటనే ఆ మంత్రాన్ని ఆ మంత్రం కోసం వెతుక్కొని వెళ్ళి ఆ మంత్రాన్ని పొంది ఆ మంత్రం యొక్క జపం చేసి అనుష్ఠించి ఆ కామ్యాన్ని పొందేటువంటి స్థితి మనకు ఉండదు కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఆశ్రయించేసరికి ఇలాంటి వాళ్ళని ఆశ్రయిస్తాం. మరి నిజంగా ఇప్పుడున్న వారంతా ఇరవై నాలుగు లక్షలు జపం చేసిన వాళ్ళేనా అంటే ఇక్కడ మరికొంచెం విచారించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, సాధారణంగా ఉపనయన సంస్కారం నుండి బ్రహ్మచారి అనేటువంటి వాడు వేదాభ్యాసానికి వెళ్ళి పన్నెండు సంవత్సరాల పాటు వేదాన్ని నేర్చుకుంటాడో, అంటే ఆ వేదం నేర్చుకునేటువంటి కాలంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము సహస్ర గాయత్రి అనుష్ఠానం అనుష్ఠానంతో వేదాన్ని వళ్ళవేస్తూ ఆ వేద శక్తి దాన్ని పొందుతాడు. కాబట్టి ఇన్ని సంవత్సరాల కాలము మంత్రాన్ని జపం చేస్తాడు. కాబట్టి దానికి వేద మంత్రమే సిద్ధింపబడుతున్నప్పుడు ఆ మంత్రమునకు గాయత్రి మంత్రం అవలీలగా సిద్ధిస్తుంది. అలా ఆ మంత్రము యొక్క శక్తిని పొందినటువంటి వేద పండితుడి చేత కర్మలను ఆచరింపజేసుకోవాలని శాస్త్రం పేర్కొన్నది. మన మహర్షులు కూడా చెప్తున్నది అదే. వీళ్ళు కార్యక్రమాలు చేయడానికి అర్హులు. అందరూ వేదాన్ని అభ్యసిస్తారా అంటే కాదు, అందరూ అభ్యసించలేరు కదా. కానీ అందరూ వేదాన్ని అభ్యసించకపోయినా, అందరూ వేద పాఠశాలలో అభ్యసించకపోయినా, అర్థమైందా, వ్యక్తిగతంగా త్రికాల సంధ్యావందనాన్ని ఆచరిస్తూ ఇంట్లో తండ్రి గారి వద్దనో ఇత్యాది తాతగారుల వద్దనో గురువు గారుల వద్దనో కూడా నేర్చుకుంటూ ఉంటారు. వారు గాయత్రి అనుష్ఠానాన్ని ప్రతినిత్యం చేసుకుంటున్నటువంటి వారి చేత ఈ కర్మలను ఆచరింప చేసుకోవడం వల్ల మన కామ్యాలు సిద్ధిస్తాయి. అందుచేత ఈ కామ్యములనే మనకు సిద్ధింపబడుతున్నాయి. అంతేకాని బ్రాహ్మణ ముసుగు వేసుకొని మద్య మాంసాలు తినేవాడి చేత కర్మలను ఆచరింప చేసుకుంటే మనం కొను మనం కర్మఫలాన్ని పొందడమే కాకుండా పాపఫలాన్ని కూడా కొనుక్కున్న వాళ్ళమవుతాం. అర్థమైందా? ఈ విషయంపై ఎక్కువగా చర్చించదలుచుకోవడం లేదు. ఇక్కడ ఇంకా మీరేం తెలుసుకున్నారు? మొదటిది ఏమిటి? కామ్యసిద్ధి. ఆ కామ్యాలు ఎలా కలుగుతాయి? మంత్రసిద్ధి పొందిన వాడి చేత కామ్యములను సిద్ధింపు చేసుకుంటూ ఉంటాం, అవునా? ఇది మంత్రసిద్ధి అనేది ఎలా కలుగుతుంది? ఆయా మంత్రాన్ని ఇన్ని లక్షల సార్లు జపం చేస్తే ఆ మంత్రం అనేది వారికి సిద్ధిస్తుంది. అర్థమైందా? ఇప్పుడు మాతృసిద్ధి అనేది ఏమిటో తెలుసుకుందాం. మూడవదైన మాతృసిద్ధి అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంత్రసిద్ధి కావాలంటే ఏం చేయాలని చెప్పుకున్నాం? అక్షర లక్ష జపం చేస్తే మంత్రం సిద్ధిస్తుంది అని. అలాగే అక్షర కోటి జపం చేస్తే ఆ మంత్రములకు అధిదేవత అయిన తల్లే సిద్ధిస్తుంది. అంటే మాతృశక్తే మనకు సిద్ధింపబడుతున్నది.
దీనిని అక్షర కోటి జపము అంటారు. దీనిని సిద్ధ గురుస్థానము లేదా సిద్ధ యోగ స్థానము, సిద్ధ యోగులు అంటారు. అంటే అంత శక్తిని పొంది ఉంటారు కాబట్టి ఈ సిద్ధ గురు అనేటువంటి స్థానాన్ని కాస్త వివరంగా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అది ఎంత తొందరగా వచ్చేదైనా అది ఎలా దొరుకు ఆ స్థితి ఎలా వస్తుందో తెలుసుకుందాం. అక్షర కోటి జపం చేయాలనుకుంటే అది మామూలు విషయం కాదు. ఉదాహరణకు గాయత్రి మంత్రాన్నే తీసుకుందాం. ఆ మంత్రాన్ని ఒక గంట సేపు తప్పులు లేకుండా జపం చేస్తే వెయ్యి సార్లు మాత్రమే చేయగలడు. ఎంత ఉద్దండ పండితుడైనా వెయ్యి సార్లు మాత్రం చేయగలడు. అర్థమైందా? మనకు ఏ పని లేకుండా అదే ధ్యేయంగా అనుకుంటే రోజుకు ఒక పది గంటలు జపం చేసామనుకుందాం, రోజుకు పదివేల సార్లు జపం చేయగలం. పోనీ ఇరవై గంటలు జపం చేశామనుకున్నా ఇరవై వేల సార్లు మాత్రమే అవుతుంది, అవునా? అలా ఇరవై వేల సార్లు జపం చేశామనుకున్నా ఇరవై వేలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు జపం చేస్తే డెబ్బై మూడు లక్షల జపం మాత్రమే అవుతుంది. అలా సుమారు ముప్పై మూడు సంవత్సరాలు జపం చేస్తే తప్ప ఇరవై నాలుగు కోట్ల తొమ్మిది లక్షల జపం అవుతుంది. అప్పుడు కానీ మనకు ఈ సిద్ధ గురుస్థానం రాదు, ఆ యొక్క అమ్మవారు సిద్ధించదు. ఇది రోజుకు ఇరవై గంటలు జపం చేస్తే నేను చెప్పింది, ముప్పై మూడేళ్లు చేస్తే. పోనీ పది గంటలే చేశామనుకున్నా అమ్మవారి కోసం పూర్తిగా జీవితాన్ని త్యజించి జపం చే చేయాలి. అరవై ఆరు సంవత్సరాల కాలం పడుతుంది, అరవై సంవత్సరాలకు పైనే పడుతుంది ఆ జపం చేయాలంటే. ఆ మాతృ ఆ యొక్క సిద్ధయోగ ఆ సిద్ధ యోగుల యొక్క స్థానం రావాలంటే ప్రస్తుత జీవనంలో అది సాధ్యం కాని విషయం ఈ మాతృసిద్ధి అనేది. కానీ ఇలా ఎవరైనా సిద్ధి పొందిన వారు ఉన్నారా అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఉన్నారు. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, వీళ్ళే. వీరి పేరు వెంపటి సుబ్బయ్య శాస్త్రి గారు. ఉపనయన సంస్కారం నుండి ఉపనయనం ఏడవ సంవత్సరంలో వారికి వెళ్తే ఆ సంవత్సరం నుండి కేవలం యాభై ఐదు సంవత్సరాలలో అమ్మవారి యొక్క అమ్మవారి సిద్ధిని పొందారు వారు. వీరు సూచించిన విధంగానే జగదేవపురం అనేటువంటి గ్రామంలో వేద పాఠశాల ఇప్పటికీ నిరంతరంగా కొనసాగుతుంది. అందులో చదువుకున్న వాడిని నేను. కాబట్టి ఇది వాళ్ళు ఎవరు బయట ప్రకటితం చేసుకోలేదు. అమ్మవారు సాక్షాత్కరించిన వారెక్కడ ప్రకటితం చేసుకోలేదు. వారు మేము సిద్ధ గురువులని సిద్ధ యోగులమని ఎవరు ప్రకటించుకోలేదు. వారు ఈ లోకంలో ఉండరు. అర్థమైందా? నేను గత వీడియోలో చెప్పడం జరిగింది. కొన్ని వందల కోట్ల జన్మలలో ఒక్కరికి మాత్రమే సాధ్యమయ్యే విషయం ఇది. ఇంత శ్రమిస్తే తప్ప రాని సిద్ధి మంత్రాలు, ఇంత శ్రమిస్తే తప్ప రానటువంటి ఈ సిద్ధ గురుస్థానము దొంగ వేషాలు వేసుకుని దొంగ గురువులుగా ఫలానా మంత్రాలు సిద్ధి పొందామని, ఫలానా మంత్రములు అమ్మవార్లు మాత్రం మేము ప్రత్యక్షంగా వాళ్ళతో మాట్లాడతామని, ఆ శక్తిని మీకు కావలసినంత ట్రాన్స్ఫర్ చేస్తామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ తిరుగుతూనే ఉండేవాళ్ళు చాలా మంది మన మధ్యలోనే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కు శక్తిని కొనుక్కుంటున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. అసలు శక్తి అంటే ఏంటి? భగవంతుడి శక్తి అంతా ఆషామాషిగా వచ్చేదేనా? ఎక్కడ పడితే అక్కడ దొరికేదా? అదేమైనా స్వయంగా సంపాదించుకోవాల్సినటువంటి శక్తిని ఎక్కడికో వెళ్ళి కొనుక్కుంటే వస్తుందా? ఎందుకు ఈ వీడియో చేయడం జరిగిందంటే అసలు వాళ్ళకి ఆ స్థానం ఎందుకు ఇలా వచ్చింది, ఆ స్థానం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి, ఆ శక్తి ఏమిటి, ఎంత శ్రమిస్తే, ఎన్ని సంవత్సరాలు జీవితాన్ని కుటుంబాన్ని త్యాగం చేస్తే తప్ప ఆ స్థితి సిద్ధ గురు స్థానం అనేది రాదు.
అంతటి స్థా అంత స్థితిని కేవలం పేరు ముందు పెట్టేసుకుంటున్నారు. అలాంటి వంద వంద పేర్లు పెట్టుకుంటున్నారు. ముమ్మాటికి తప్పిది, ముమ్మాటికి తప్పిది, ఇది సిద్ధించబడదు. నేను ప్రాక్టికల్గా మీ మొత్తం ఉన్న విషయమే చెప్పాను. నిజంగా వారు సిద్ధి పొందారు అనుకుంటే కనీసం యాభై ఐదేళ్లు తపస్సు చేసి ఉండాలి. వాళ్ళు అలా సిద్ధ గురువులుగా ఒకవేళ ఉంటే గనక వాళ్ళు ఈ భౌ ఈ లౌకికమైన జీవనంలో వాళ్ళు ఎవరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వేరే లోకంలో విహరిస్తూ ఉంటారు. ఇది మీ అందరికీ అవసరమని చెప్పి ఈ వీడియోని చేయడం జరిగింది. ఎవరు కూడా ఇలాంటి ఆ ట్రాపుల్లో పడరన్న ఉద్దేశంతో ఈ వీడియో చూస్తే మీకు కాస్త అవగతం కలుగుతుంది. అసలు సిద్ధ గురుస్థానం ఏమిటో, మంత్రసిద్ధి అంటే ఏమిటో, కామ్యసిద్ధి అంటే ఏమిటో, ఏది ఎంత శ్రమిస్తే మీకు లభిస్తుందో తెలిసే తెలిపే ప్రయత్నం మాత్రమే చేశాను. ఎవరిని కించపరచడం కాదు, ఇక్కడ ఎవరిని తక్కువ చేయడం కాదు. మనం మనం తెలుసుకొని ప్రవర్తించడం వలన ఎదుటివాడు అప్రమత్తతో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాడు ఎవరైనా అర్థం చేసుకోలేనటువంటి వాళ్ళకి ఇంకొకసారి చూడండి, ఇంకోసారి రెండు మూడు సార్లు చూసి అర్థం చేసుకోగలుగుతారని ఆశిస్తూ ఈ వీడియోపై మీకు ఏమైనా సందేహాలున్నా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు చాలా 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 కృతజ్ఞతలు. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముందుకొండ చందు శర్మ. నమస్కారం. మంగళం మహత్.